హలో అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీకు ఆవకాయ పచ్చడి అనేది అయితే చూపిస్తున్నానండి. వీడియో చివరి వరకు చూడండి. పచ్చడి అయితే ఎంజాయ్ చేస్తూ తినేసాము, చాలా టేస్టీగా కుదిరిందండి. మేము మామిడికాయ పచ్చడి పట్టడం కోసం అయితే జూన్ నెలలో మనకి నీలాలు అలానే జలాలు అనే రెండు రకాలే దొరుకుతాయంటండి మామిడికాయలు. మేమైతే జలాలతోటి మామిడికాయ పచ్చడి అయితే పడుతున్నాము. దీనికోసం అయితే మేము ఎర్లీ మార్నింగే మార్కెట్కి అయితే వచ్చాము. వచ్చి కాయలు ఎక్కడ బాగున్నాయి, అలానే రేటు ఎలా ఉన్నాయి అని చెప్పేసి అన్ని షాప్స్ కూడా తిరిగేసి చూసుకుని ఒక షాప్ దగ్గర అయితే ఆగి బేరం అడిగామన్నమాట. ఒక కాయ అరవై రూపాయలు చెప్పారు. నలభై ఐదు కాయలు తీసుకుంటాము బేరం చేసి ఇవ్వమంటే ఒక కాయ ఒకటి ముప్పై ఐదు రూపాయలకి ఇచ్చారు. అలానే క్లీనింగ్ చేసి ముక్కల కింద కట్ చేయడానికి ఒక ఐదు రూపాయలు అయితే తీసుకున్నారనమాట. ఒక కాయ వచ్చేసి నలభై రూపాయలు పడింది ముక్కలు కట్ చేసే వరకు కూడా క్లీన్ చేసి. ఇక్కడ ఒక ఐదు నిమిషాలు మామిడికాయలను అయితే నీటిలో నానబెట్టారండి. ఆ తర్వాత స్కీ స్టీల్ది స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో అయితే నీట్గా మామిడికాయ పైనంతా కూడా డస్ట్ అనేది చాలా నీట్గా క్లీన్ చేశారు. ఆ తర్వాత మేము ఒక కాటన్ క్లాత్ కూడా కూడా తెచ్చుకున్నాము. దాంతో తడి లేకుండా మొత్తం శుభ్రంగా తుడిచేసాము. తుడిచేసి కొంతసేపు పక్కన పెట్టామండి. అంటే ఎండ వస్తుందన్నమాట, ఎండలో ఏమైనా తడి ఉంటే ఆరిపోతుందని చెప్పేసి కొంతసేపు పక్కకు పెట్టుకున్నాము. ఆ తర్వాత ఇక్కడైతే ముక్కల కింద అనేది అయితే కట్ చేస్తున్నారు. భలే అనిపించిందండి. ఇదే ఫస్ట్ టైం చూడడం, మేము ఇట్లా ముక్కలు కట్ చేయడం ఎప్పుడు చూడలేదు. ఇదైతే పచ్చడి మేము ఖమ్మంలో పట్టిస్తున్నామండి, పట్టుకుంటున్నాం. మేము కూడా వెళ్ళాము. అక్కడ మా తెలిసిన వాళ్ళు ఉంటే చుట్టాలు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళు కూడా పచ్చడి పడుతున్నారు అంటే మేము కూడా వాళ్ళతో కలిసి పట్టించుకున్నాం అనమాట. అందుకని ఖమ్మం అయితే వెళ్ళాము. దీనికి ముందు వీడియో ఉంటుందండి. మేము అక్కడ ఖమ్మంలో ట్యాంక్ బండ్కి అయితే వెళ్ళాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పైన ఐకార్ట్లో లింక్ ఇస్తాను, చూడండి, డిస్క్రిప్షన్లో కనిపిస్తుంది వీడియో. ఇక్కడైతే చక్కగా మేము ఇవి పీసెస్ కింద మాకు ఏ సైజ్ అయితే కావాలో ముక్కలు ఆ సైజ్కి అయితే ముక్కల కింద కొట్టించేసాము మామిడికాయల్ని. వీళ్ళైతే చాలా ఈజీగా ముక్కలు అయితే కట్ చేసేస్తున్నారండి. అది అది చాలా షార్ప్గా ఉందన్నమాట ఆ కత్తి అనేది, చాలా ఈజీగా ముక్కలు అయిపోతుంది. కొంచెం టైం పట్టింది కానీ త్వరగానే అయిపోయింది. ఆ తర్వాత వాటిని ఇంటికి తీసుకొచ్చేసి ఆ లోపల పొర ఉంటుంది చూడండి, ఆ పొర కూడా తీసేసి చాలా నీట్గా క్లీన్ చేసుకున్నాం అనమాట. మొత్తం కాయంతా కాటన్ క్లాత్తో తుడిచేసాము. ఆ పొర అనేది చాలా ఈజీగానే వచ్చేసిందండి. వచ్చిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకుని కొంతసేపు అయితే ఆరబెట్టి పెట్టుకున్నాము. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు కూడా చాలా నీట్గా పొట్టు తీసేసుకుని ఒలుచుకున్నాము. కొన్ని పొట్టుతో ఉంచి కొన్ని ఏమో పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాము. ఇవి చూడండి, ముగ్గురు కోసం అని చెప్పేసి ఇట్లా మూడు ఎవరికి వాళ్ళకి సపరేట్ సపరేట్గా అయితే అన్నీ ఓపెన్ చేసి పెట్టేసామన్నమాట. ఇప్పుడైతే మామిడికాయ పచ్చడి పట్టేసేయాలి, రెడీగా ఉన్నాము. ముందుగా అయితే మామిడి ముక్కల్ని ఒక డబ్బా అయితే కొలుచుకోవాలండి. ఆ కొలతను ప్రకారమే మనం మసాలాలు కూడా యాడ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది కిలో డబ్బా అన్నమాట. ఈ డబ్బాతోటి ఇరవై కాయలు మామిడికాయ ముక్కలు కొలిస్తే కనుక మొత్తం ఆరున్నర వరకు వచ్చాయి. ఆరున్నర డబ్బాల వరకు, ఆరున్నర కన్నా కొంచెం ఎక్కువ అయినాయి మామిడికాయ ముక్కలు అయితే. దాన్ని బట్టి మసాలాలు అయితే కలిపారు. ఆంటీకి ఎప్పటి నుంచో కలుపుతున్నారు కాబట్టి పర్టికులర్గా ఇంత కొలతని లేదండి. చక్కగా ఉజ్జాయింపునైతే ఆంటీ గారు కలిపేశారు. కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. అన్నీ కూడా చక్కగా సరిపోయాయి అన్నమాట. మొత్తం కొలుచుకున్నారు, ఆరున్నర వరకు వచ్చాయి. ఇప్పుడైతే మసాలాలు అనేవి అయితే ఈ గిన్నెలోనే కలుపుకుంటున్నారు. దీనికోసం ముప్పావు కిలో వెల్లుల్లిపాయలను అయితే పేస్ట్ చేసి గిన్నెలో అయితే వేసుకున్నారు. అలానే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అనమాట. ఇవి ఒక పావు కిలో అయితే యాడ్ చేశారు. మొత్తం కేజీ వెల్లుల్లిపాయలు అయితే పట్టాయండి. అలానే ఇందులోకి మెంతి పొడి అనమాట. ఇది ఒక పావు కిలో మెంతి పొడి అయితే యాడ్ చేసుకున్నారు. మెంతుల్ని వేయించి పొడి చేసుకున్నాం అనమాట. అట్లానే ఇవి ఏమో ఆవపిండి, ఆవాలను కూడా అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్నాము. ఇవి కూడా ఒక పావు కిలో అయితే యాడ్ చేశారు. అలానే కారం, కారం కూడా అంతేనండి, మిరపకాయలు ఆడించుకుని పెట్టుకున్నాము. ఇది కూడా కారం వచ్చేసి కేజీ పావు అయితే యాడ్ చేశారు. అలానే ఉప్పు కూడా, ఉప్పు వచ్చేసి కేజీ అయితే పట్టింది ఈ ఇరవై కాయలకు కూడా. మొత్తం అన్నీ కూడా మసాలాలు ఒక గిన్నెలో యాడ్ చేసుకుని అవన్నీ కలిసేలాగైతే మిక్స్ చేసేసారు. ఇక్కడైతే ఇంతమంది వెయిట్ చేస్తూ ఉన్నాము, పచ్చడి ఎప్పుడు కలుపుతారు, ఎలా కలుపుతారు అని దగ్గరుండి అందరం అయితే చూస్తూ ఉన్నాము. అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి కూర్చుని చూస్తూ ఉన్నాం అనమాట. ఇప్పుడైతే ఒక స్టీల్ గిన్నెలోకి ఒక కిలో వేరుశనగ నూనె అనేది అయితే యాడ్ చేసుకున్నాము. వేసుకుని అలానే మసాలాలు కలిపాము కదా, అందులోకి అయితే ఒక పావు కిలో యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకుని ఆ మసాలాలకైతే కొంచెం ఆయిల్ అనేది పట్టించారు. ఆ తర్వాత మ్యాంగో మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా కొట్టించినవి, వాటిని ఈ ఆయిల్లో వేసుకుని ఒకసారి డిప్ చేసుకోవాలి. ఈ ముక్కలకి ఆయిల్ పట్టించుకుని ఆ తర్వాత వాటిని ఆయిల్ పట్టిన ముక్కల్ని తీసుకుని మసాలాలో వేసుకుని కలుపుకోవాలి అంట. అట్లా చేస్తే ముక్క అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుందంటండి. సంవత్సరం అంతా కూడా పాడవకుండా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా అయితే ఆ ముక్క అనేది ఉంటుందని అయితే ఆంటీ చెప్పారు. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడము, నాకు తెలీదు అసలు. ఎప్పుడో ఒకే ఒకసారి పట్టాం పచ్చడి, ఇది సెకండ్ టైం చూడడం అనమాట. ఇట్లా ఆయిల్లో ముంచుకుని ఒకసారి తీసి ఆ మసాలాల్లో వేసుకుని ఎప్పటికప్పుడే కొన్ని కొన్ని మాత్రమే కలిపి వేస్తున్నారు. చాలామంది అయితే అన్నీ కలిపి ఒకేసారి మిక్స్ చేసి అలా వేసుకుంటారు కదా, ఈ ఆంటీ అయితే అలా చేయట్లేదు. కొన్ని కొన్ని ఆయిల్లో వేసుకుని వాటిని తీసి మసాలాలో వేసి మసాలా బాగా పట్టిన తర్వాత తీసి జాడీలో అయితే వేస్తున్నారు. మూడో రోజు అయితే మొత్తం అంతా తీసి కలుపుకోవచ్చంట. ఇప్పుడైతే ఇలా కలిపితేనే ముక్క అనేది పాడవకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందని అయితే చెప్పారు. ఇంకా అంతేనండి, ప్రాసెస్ అంతా కూడా ఇలానే ఉంది. మసాలా కలిపి పెట్టేసుకుని ఆయిల్లో మామిడికాయ ముక్కల్ని వేసేసి ఆ ముక్కలకి మసాలా పట్టించుకుని జాడీలో యాడ్ చేసుకోవడమే. మొత్తం అన్నీ కూడా అట్లానే ముగ్గురికి కూడా అట్లానే సపరేట్ సపరేట్గా అయితే మసాలాలు అనేవి అయితే కలుపుకున్నాము. ఒకసారి అన్ని మసాలాలు కలుపుకోలేదు. ఎవరెవరికి ఎన్నెన్ని ముక్కలు ఉన్నాయో ఆ వాటికి సరిపడా విడివిడిగా మసాలాలు కలుపుకుని జాడీలు అయితే వేసుకున్నాము. ఇక్కడైతే మా సిస్టర్ చాలా కష్టపడుతుంది అన్ని పనులు చేస్తూ. అవే అనమాట చిన్న చిన్న క్లిప్పింగ్స్కి సరదాగా తీసుకుంటూ ఉన్నాం అనమాట. ఇక్కడ చూడండి మొత్తం అన్నీ కూడా అన్నీ దగ్గరికి పెట్టేసుకున్నాము. అసలు మంచి స్మెల్ వస్తుంది ఆ మ్యాంగో పచ్చడి చూస్తూ ఉంటే. మామిడికాయలు కొని శుభ్రం చేసి ఆరబెట్టి అన్నీ చేయడానికి ఎంత టైం పట్టిందో అంతకన్నా టైమే ఇంకా ఎక్కువ పట్టిందండి పచ్చడి కలుపుకోవడానికి. ఆఖరికి అయితే అయిపోవచ్చింది. మేమైతే ప్లాస్టిక్ డబ్బాలు తీసుకెళ్ళాము, వాటిలో కలిపించామన్నమాట. మేము ఇంటికి వెళ్ళిన తర్వాత మార్చుకుందాంలే అని చెప్పేసి. ఇవైతే జర్నీలో తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది కదా అందుకోసమని. ఆఖరికి అయితే మొత్తం అంతా ఆ ముగ్గురికి కూడా ఆవకాయ పచ్చడి అనేది విడివిడిగా అయితే పట్టేసుకున్నామండి. అంతా అయిపోయిన తర్వాత మనకి లాస్ట్లో గిన్నెలో అన్నం కలుపుకుని తింటాం కదా, దానికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆ సమయం అయితే రానే వచ్చేసింది. చక్కగా వేడివేడిగా అన్నం వండేసుకుని అన్నం అయితే మొత్తం ఆ పచ్చట్లో మిక్స్ చేసేసుకుని ఇంకా రెండు మామిడికాయ ముక్కలు కూడా సపరేట్గా తీసాము. అవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆ రైస్లో అయితే యాడ్ చేసాము. మధ్య మధ్యలో చిన్న చిన్న ముక్కలు పుల్ల పుల్లగా తగిలితే బాగుంటుంది కదా టేస్ట్ అని చెప్పేసి ఇంకా చాలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసామన్నమాట. కట్ చేసి అందులో యాడ్ చేసేసాము. ఆ రైస్ అయితే కొంచెం ఎక్కువే వండేసుకున్నామండి, అందరూ అన్నం తినేలాగా, అంటే ఎక్కువ మంది ఉన్నాం కదా మెంబర్స్ అని చెప్పేసి. ఇట్లా చేతుల్లో ముద్దలు పెట్టించకుండా ప్లేట్లోనే అందరికీ అందరి ప్లేట్లో పెట్టేసుకుని అందరం కూడా టేస్ట్ చూసేస్తున్నాము, సాల్ట్ అవి సరిపోయినాయా లేదా అని. టేస్ట్ అయితే ఎక్సలెంట్ వచ్చింది, చాలా అంటే చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా మూడో రోజుకైతే ఇంకా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు వేస్తేనే టేస్ట్ చాలా బాగా వస్తుందని అయితే ఆంటీ చెప్పారు. దానికి తగ్గట్టుగానే వెల్లుల్లిపాయలు కూడా బాగా వేసాము. ఇక్కడ చూడండి ఉదయం నుంచి తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నామేమో, చక్కగా మంచి రుచిగా అనిపించింది నోటికైతే, చక్కగా తినేసాము అందరం కలిసి. మూడో రోజుకి చూడండి ఆయిల్ అయితే చక్కగా పైకైతే తేలిపోయింది, భలే అనిపించింది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. మూడో రోజు ఇంకా స్టీల్ కానీ చేతులు కానీ ఏమీ పెట్టకుండా తెడ్డు ఉంటుంది కదండి చెక్కది, దాంతో అయితే మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకున్నాము. అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయి. మాకైతే ఎమ్మి ఎమ్మి ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ రోజుకి వీడియో ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.